మొక్కుబడిని నెరవేర్చిన స్త్రీ. ఏళ్ళు ఎవరంటే అండి మనకి యెఫ్తా తెలుసండి మీకు? యెఫ్తా యెఫ్తా గిలాదుకు వంశస్థుడు, గిలాదుకు పుడతాడు. అయితే గిలాదు భార్య పిల్లలు ఏం చేస్తారంటే యెఫ్తాను బయటికి గెంటేస్తారు. బయటికి నువ్వు వేసుకు పుట్టావు అని బయటికి గెంటేస్తారు. బయటికి గెంటేస్తేని ఈ యెఫ్తా వెళ్ళిపోతాడు, ఇంకా భయపడి పారిపోయి ఇశ్రాయేల్ మీద యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వస్తే వీళ్ళు గెలవలేకపోతారు. అప్పుడు వీళ్ళు వెళ్ళి యెఫ్తాను అంటారు, నువ్వు రా నువ్వు రా నువ్వు వాళ్ళ మీద యుద్ధం చెయ్యి అంటాడు. యెఫ్తా అంటాడు, నన్ను గెంటేశారు మీరు, నేను రాను, నేను ఒక వేసికి పుట్టానని గిలాదే కంటాడు, కానీ వేస్తూ కంటాడు, వేస్తూ పుట్టానని నన్ను వదిలేశారు, నేను రానంటాడు. అంటే అప్పుడు కాదు, నిన్ను ఇజ్రాయేల్ మీద అధికారిగా చేస్తాము, నువ్వు వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చెయ్యి అని యెఫ్తాను అడుగుతాడు. అప్పుడు యెఫ్తా సరే అని అనుకుంటా, మరి అవకాశం వచ్చింది కదా, అవకాశంతో యుద్ధం చేసి అనుకుంటాడు, అయ్యా నేను అమ్మోయిల మీద గెలిస్తే తిరిగి తిరిగి నేను వచ్చేటప్పుడు నన్ను ఎవరు ఎదుర్కొంటారో వాళ్ళకి బలి ఇచ్చేస్తాను అంటారు. అమ్మోయిల మీ అమ్మోనీయుల మీద గెలిచి వచ్చేటప్పుడు కూతురు ఎదురొస్తుంది, యెఫ్తా కుమార్తె ఎదురొస్తుంది. బట్టలు చింపుకుని ఏడుస్తాడు బీభత్సంగా, ఎందుకంటే కూతుర్ని బలి ఇవ్వాలి, ఎవరు వస్తే వాళ్ళు నీకు బలి ఇచ్చేస్తాను అంటాడు. కూతురు ఎదురొస్తుంది. ఉన్నది ఒక్క కూతురే, యెఫ్తాకి ఒక్క కూతురే, కుమారులు లేరు, ఇంకా కూతురు లేరు, ఒక్క కూతురే యెఫ్తాకి పుడుతుంది. ఆ యెఫ్తాకి పుట్టినప్పుడు ఇజ్రాయేల్ మీద అప్పుడు ఆమె చెప్తా, అమ్మ నువ్వెందుకు ఎదురొచ్చావు, మరి నేను దేవుడికి నేను కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను, ప్రార్థన చేసుకున్నాక నువ్వు చెప్పినట్టు చేసే. ఈ న్యాయాధిపతుల గ్రంథం పదకొండు అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. ఆ రెండు నెలలు అంతమున అంతమున ఆమె తండ్రి వద్దకు తిరిగి రాగా అతడు తాను మొక్కుకొన్న మొక్కుబడి చొప్పున ఆమెకు
తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను.
పీరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా, విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ దారిలో నడుచూట నాకెంతో ఇష్టము, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. యెఫ్తా కుమార్తె రెండు రెండు నెలలు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన అలా పారిపోయింది అనుకోండి, యెఫ్తా మొక్కు తీర్చగలడా? ఆమె ఏమనుకుంది, ప్రాణం పోయినా దేవుడి కోసం పోవాలి, నా తండ్రి మాట నిలబడించుకున్నావా, నీ ప్రాణం పోయే వరకు అర్పణని వదలకూడదు. అలా.